నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను కుప్ప పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, మాఘ అమావాస్య వస్తోంది. ఈసారి మరింత విశేషంగా ఆదివారం అమావాస్య. ఆదివారం అమావాస్య, ప్రతి అమావాస్యకి కూడా చాలా విశేషంగా వారాహిదేవికి అలాగే శ్యామలాదేవికి కూడా విశేష శ్రీచక్ర అర్చనతో కూడినటువంటి హోమం నిర్వహిస్తూ ఉన్నాము. సో ఒక్కసారి చెప్పండి ఈసారి జరిగేటటువంటి క్రతువు గురించి.
తప్పకుండా చెప్తాను పద్మిని. ఎందుకంటే అమ్మవారు ఒక్క హోమం చేద్దామని అనుకుంటే 11 టైమ్స్ అంటే 11 మంత్స్ కాన్సిక్యూటివ్లీ చేసుకుంటూ వచ్చాం మనము.
ఇది 11th?
అమ్మవారిది, శ్యామల అమ్మవారిది 12th time అవుతుంది, వారాహి అమ్మవారికి 11th time అవుతుంది.
ఇది ఇంకా లాస్టా?
ఇది ఇంకా లాస్ట్ అని అనలేను నేను. ఎందుకనంటే నాకు అనిపిస్తుంది ఏంటి అని అంటే కంటిన్యూ చేద్దాము అని అనుకుంటున్నాను. అది అమ్మవారి సహకారం తప్పకుండా ఉంటుంది మనకి. ఎందుకంటే ఆవిడ అనుగ్రహం లేకపోతే ఇన్ని నెలలు చేయడం అనేది అసలు పొరపాటును కూడా మనం ఇలా చేయలేం. కాబట్టి ఈసారి కూడా అమ్మవారికి తప్పకుండా కంటిన్యూ చేద్దామనే ఉంది నా మనసులో. మరి అమ్మవారు ఎలా అంటే ఎలా చేయించుకుంటారు అనేది మనం చూడాలన్నమాట.
సో మా చెప్పండి.
ఎందుకంటే ఈసారి ఏం చేద్దాం అనుకుంటున్నానంటే నెక్స్ట్ మంత్ నుంచి డైరెక్ట్గా ఎవరెవరైతే వస్తారో వాళ్ళకి కూడా ఆహ్వానించి చేయించాలని అనుకుంటున్నాను. అంటే చూడాలనుకున్న వాళ్ళు ఉంటారు, లేదు అంటే డైరెక్ట్గా పార్టిసిపేట్ చేయాలనుకున్న వాళ్ళు ఉంటారు హోమంలోను పూజలోను. వస్తే వాళ్ళకు కూడా అర్థమవుతుంది కదా, అమ్మవారు తీవ్ర దేవత లేకపోతే సాత్విక దేవత అనేది వచ్చిన వాళ్ళకు కూడా అర్థమవుతుంది. మన క్రతువు అనేది కూడా చూస్తారు కదా అనేది నా అభిప్రాయం అన్నమాట. ఏదో ఎవరికో భయపడి మనం ఆపేసినట్టు అవుతుందా అనేది ఒక క్వశ్చన్ మార్క్. ఇప్పుడు ఇదే లాస్ట్ అన్నాం అనుకోండి, అదిగో మేము చెప్పాం ఇంకా ఆపేసారు చూడండి అనుకుంటారేమో అని చెప్పి అది <laughs> అది అందుకని నాకేమనిపించింది అని అంటే వారాహి అమ్మవారికి కానీ శ్యామల అమ్మవారికి కానీ చేసినప్పుడు చాలా మందికి చాలా పనులు అయ్యాయి, మనకి క్లయింట్స్ వాళ్ళకి కూడా చాలా మందికి పనులు అయ్యాయి.
ఎవరు ఎవరికి భయపడాలక్క?
కాబట్టి అలా కంటిన్యూ చేద్దామని అనుకుంటున్నాను. అమ్మవారు తప్పకుండా అనుగ్రహిస్తారు అన్న నమ్మకం కూడా నాకుంది. కాకపోతే కార్యాచరణ ఎలా ఉంటుంది, ఎలా చేయాలి అనే దాని మీద ఇంకొంచెం వర్కౌట్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఈసారి ఏదన్నా కూడా చేస్తే కూడా అలానే ఒక 11 నెలలు చేయాలనే సంకల్పంతోనే చేయాలి అని, అది ఎలా చేయాలి అనేది కొంచెం కూర్చొని మాట్లాడుకోవాలి మనం. మాట్లాడుకున్న తర్వాత చేద్దామని అనుకుంటున్నాను.
పీఠంలోనే జరుగుతుందా?
ఆ పీఠంలోనే జరుగుతుంది. ఈసారి అంటే ఇప్పుడు మాఘ అమావాస్యతో అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనం మళ్ళీ పాల్గొన మాసంకి వెళ్ళిపోతాం కదా.
పాల్గొన.
పాల్గొన మాసంలో మనం ఎవరినైనా డైరెక్ట్‌గా పిలవాలా ఏంటి అనేది ప్రత్యేకంగా ఆలోచించుకొని చేయాలన్నమాట.
దసరా నవరాత్రుల్లో అయితే విశేషంగా చేశాం. అలాగే ఎవరైతే వస్తారో చక్కగా వచ్చి చూసి మన స్కందగిరి ఆలయంలో జరిగింది చాలా విశేషంగా.
హ్మ్. అవును.
సో అట్లాగే ఎవరైనా రావాలి, ఇంకా డైరెక్ట్ గా హోమంలో పార్టిసిపేట్ చేయటం కానీ, లేకపోతే శ్రీచక్ర అర్చనతో మనము అక్కడ శ్రీ విద్య దీంతో చేస్తారు కదా, శ్రీ విద్య స్టైల్లోనే.
అవునవును. అవునవునవును. శ్రీ విద్యోపాసనలో ఎలా అయితే చెప్పారో, అమ్మవారిని ఎలా ఉపాసించాలి అని చెప్పి చెప్పారో, అలానే మనం ఉపాసన చేస్తాం అమ్మవారిని. అలాగే అమ్మవారికి మూల మంత్రంతోనూ, సహస్రనామాలతోనూ అమ్మవారికి హోమం నిర్వహించుకుంటాం. అది.
రైట్ అక్క.
<giggles>
అయితే ఈసారి మాఘ అమావాస్య అంటే ఆదివారం వస్తోంది.
అవును.
మాఘ ఆదివారం చాలా చాలా విశేషము. ఆ ఆదివారం అమావాస్య, ఆదివారం అమావాస్య, అమావాస్య అంటేనే అత్యంత పుణ్య తిథి ఖచ్చితంగా.
హ్మ్. హ్మ్.
రకరకాలు అంటే చీకటి ఉంటుంది కాబట్టి భయపడేటటువంటి పరిస్థితి ఉంటుంది. తమిళనాట చూసుకుంటే చాలా అసలు పవర్ఫుల్ డేగా నేను వింటూ ఉంటాయి కదా. మంచి అంటే స్టార్ట్స్ ఏమైనా చేయాలంటే అమావాస్య రోజు స్టార్ట్ చేస్తారట.
అవును. <laughs>
తిథుల్లో మంచి చెడ్డ ఏమిటి నా మొహం, తిథులకు ఆపాదించాల్సిన అవసరం లేదు.
ఆ! <laughs>
మంచిని చెడుని ఎండ్ ఆఫ్ the day మళ్ళీ ఒక న్యూ బిగినింగ్ అమావాస్య నుంచి స్టార్ట్ అవుతుందని ఎన్నోసార్లు మీరు కూడా చెప్పి ఉన్నారు.
అవును. అవును.
సో వారాహిదేవికి ఎప్పుడు, అలాగే శ్యామలాదేవికి ఎప్పుడు జరుగుతుంది ఆ రోజు?
మనకి పొద్దున్న పూట శ్యామలమ్మకి చేసుకుంటాము 11కి. సాయంత్రం 7కి అమ్మవారికి, వారాహి అమ్మవారికి చేసుకుంటాం అనమాట. ఇప్పుడు మనం అలానే చేస్తాము. ఈసారి కూడా అలానే చేసుకుంటాం. అయితే ఆదివారం నాడు వచ్చింది కాబట్టి మనము సూర్యనారాయణ స్వామికి కూడా మనం ఏదైనా సమర్పించుకుందాం ఆ రోజు అని అనుకుంటున్నాము. టైం గనక మనకి ఇస్తే గనక, టైం ఏమన్నా ఉంటే గనక సూర్యారాధన కూడా ఆ రోజు తప్పకుండా ఉంటుంది విశేషంగా అని చెప్పి చెప్పుకోవచ్చు.
మీ ఇంట్లో ఆల్రెడీ జరుగుతోంది సూర్యారాధన ప్రతి మాఘ ఆదివారాలు కదా?
మా ఇంట్లో ఆరాధన ప్రతి మాఘ ఆదివారం. అది నిజంగా చెప్పాలంటే విశ్వనాథ్ గారికి చాలా thanks చెప్పాలి. ఎందుకంటే మనకు ఆ ఆలోచన రావడానికి, అరుణ పారాయణం చేయించండి నెలకొకసారి అని మనం అనుకున్నప్పుడు, అసలు మాఘమాసం 4 ఆదివారాలు చేయించుకుంటే చాలా మంచిది అని అనుకోవడం, అలానే ప్రతి వారం చక్కగా ఎటువంటి ఆటంకం లేకుండా ఇంట్లో వాళ్ళు కూడా నాకు చాలా సహకరిస్తారు. పద్మిని, నేను ఎలా చెప్తే ఇలా చేసుకుందాం అనుకుంటున్నా అంటే సరే నీ ఇష్టం అని అంటారు. అలానే ఆదివారం అరుణ పారాయణం చేసినప్పటి నుంచి ఆదివారాలు చాలా ఫాస్ట్గా వస్తున్నాడు అనిపిస్తుంది నాకైతే.
<laughs> చాలా బాగుంటుంది అరుణం చేస్తూ ఉంటే.
<laughs> అవును.
స్వామికి ఆ 12 నమస్కారాలు చేస్తూ చక్కగా మహాసౌరం కూడా చేస్తున్నట్టున్నారు కదా. అరుణం మహాసౌరం త్రిచతో కూడినటువంటి నమస్కారాలు.
మహాసౌరం కూడా అవును, నమస్కారం చేస్తున్నారు. అయితే నేను చూసింది ఏంటి అని అంటే, చేసినప్పటి నుంచి అదిత్రి ఉంది కదా, కొంచెం అన్నం తినడానికి చాలా మారం చేసేది, తినేది కాదు. ఆ తినకపోయేసరికి దానికి విసుగు, ఆ చదువు అంతా ఎక్కువ అనని. కానీ అరుణ పారాయణం చేసినప్పటి నుంచి అమ్మ నాకు ఇది కావాలి, నేను ఇది తింటాను అని చెప్తోంది.
చూస్తోంది అక్కడ.
చూస్తుంది, దండం పెట్టుకుంటుంది, చూస్తుంది. చాలా డిఫరెన్స్ కనపడింది నాకు దాంట్లో.
ఎందుకు అంటే రవి నక్షత్రం కదా, కనెక్ట్ అలానే ఉంటుంది.
<laughs> అవునవును, కృతిక.
<laughs> కనెక్ట్ అలానే ఉంటుంది. అద్భుతంగా మీ ఇంట్లో డెఫినెట్లీ డెఫినెట్లీ.
చాలా డిఫరెన్స్ కనపడింది నాకు. <chuckles> కాబట్టి యూనివర్స్ అంటే సూర్య భగవానుడు కూడా తొందరగా మనం అనుకున్నది ప్రసాదిస్తారు అని చెప్పడానికి ఇది ఒక తార్కాణంగా మనం చెప్పుకోవచ్చు అనమాట. ఎవరైనా అరుణ పారాయణం ఎలా చేసుకోవాలి ఏంటి అనేది తెలుసుకోవాలి అనుకుంటే గనక అసలు నెక్స్ట్ సండే, ఈ సండే మనం బిజీగా ఉన్నాం కదా, అరుణ పారాయణం ఇంట్లో జరుగుతుంటుంది, మనమేమో రేపు సిద్ధమంగళ స్తోత్రం సేవలో ఉన్నాం కదా రేపు.
శ్రీపాద శ్రీవల్లభ సిద్ధమంగళ స్తోత్రం.
కాబట్టి ఈసారి అరుణ పారాయణం చేసేటప్పుడు నేను నెక్స్ట్ మంత్ చేయించేటప్పుడు తప్పకుండా వీక్షకులకి లైవ్ పెట్టిద్దాం అనేది ఉందన్నమాట, ఆలోచన ఉంది.
తప్పకుండా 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 అరుణం చేయించుకోవటం అది ఋతుకల ద్వారా చేయించుకునేటటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ ఖచ్చితంగా ఆరోగ్య ప్రదాత సూర్యనారాయణమూర్తి మనందరికీ తెలిసిందే. అయితే ఈ ప్రత్యేకించి అమావాస్య రోజు కూడా వరాహిదేవికి శ్యామలాదేవితో పాటు సూర్యనారాయణమూర్తికి కూడా ఆరాధన ఉంటుంది.
ఆరాధన చేయించాలి.
అలాగే ఎలాంటి బాధల నుంచి బయటపడటం కోసం ఈ వారాహిదేవిని కానీ శ్యామలాదేవిని కానీ కొలవచ్చక్క?
పిల్లలు చదువుకోవాలి అని అంటే, మేధా సంపత్తి బాగుండాలి అనుకుంటే, ఆటిజం నుంచి ఎట్లాంటి విముక్తిని కూడా చెప్పచ్చు అమ్మవారు తలుచుకుంటే ఎంతసేపు. అలానే ఎంతో కొద్దో గొప్ప వాళ్ళు నేర్చుకోవాలి. వాళ్ళు పిల్లలు ఆటిజంలో ఉన్న పిల్లలు ఏంటంటే అరుస్తూ ఉంటారు, లేకపోతే ఒక చోట కూర్చోరు, కొడుతూ ఉంటారు. ఇలాంటివన్నీ కూడా తగ్గాలి అని అనుకుంటే కనుక, అలాగే మనం అంటే ఒక ఆర్ట్ అనేది రావాలి పిల్లలకి. చదువుకుంటున్నారు, సంగీతం నేర్చుకుంటున్నారు, రెండు ప్యారలల్గా కుదరడం లేదు, లాస్ట్ మినిట్లో ఏదో టైం వల్ల ఆగిపోయింది కొంతమందిది, అలాంటి వాళ్ళది కంటిన్యూ అవ్వాలనుకుంటే కనుక. అలానే పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, మాకు ఛాన్సెస్ రావడం లేదండి, మేము చాలా కష్టపడుతున్నాం అనుకునే వాళ్ళు, ఇలాంటి వాళ్ళందరూ పొలిటికల్ ఆ జాబ్కి సంబంధించినవి ఇలాంటి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మనం శ్యామల అమ్మవారిని దండం పెట్టుకోవచ్చు అనమాట, ఆవిడని కొలవచ్చు.
పొలిటికల్
అలాగే వారాహి అమ్మవారిది ఏంటంటే ప్రత్యేకించి భూ సంబంధ వివాదాలు ఏమన్నా ఉంటే గనక, అలాగే కోర్టుకు సంబంధించిన ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే, అలాగే అసలు ఇది మొండి పని, ఇది అవ్వదు అని అనుకుంటే, వాళ్ళు ఎవరైనా మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటే వారాహి అమ్మవారికి దండం పెట్టుకోండి, తప్పకుండా మీ మీ పనులు అయిపోతాయి అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదనమాట.
రైట్.
అది
సో మూడు క్రతువులు జరుగుతున్నాయి అటు సూర్యనారాయణమూర్తికి, వరాహిదేవికి, శ్యామలాదేవికి. సో చక్కగా గోత్రనామాలు పంపించుకోదలుచుకున్న వాళ్ళు ఎలా కాంటాక్ట్ చేయొచ్చు?
ఒక ఫోన్ నెంబర్ మీరు స్క్రోల్ చేస్తారు కదా, ఫోన్ నెంబర్కి కాల్ చేయండి. గోత్రనామాలు ఎవరైనా ఇవ్వాలి అని అనుకుంటే వాళ్ళు చక్కగా రిజిస్టర్ చేసుకోవచ్చు.
రిజిస్టర్ చేసుకోవచ్చు.
తప్పకుండా ఎవరైనా క్రతువులో గనక మీరు డైరెక్ట్‌గా పాల్గొనాలనుకుంటే, ఎందుకంటే మాఘ అమావాస్య కాబట్టి చెప్తున్నాను. ఎవరైనా డైరెక్ట్‌గా మీరు రావాలి అనుకుంటే, క్రతువుని చూడాలి అని అనుకుంటే గనక తప్పకుండా నాకు ముందు ఇన్ఫార్మ్ చేస్తే నేను దాన్ని బట్టి ఎంతమందిని నేను అలొకేట్ చేయగలను అనేది నేను చూసుకొని నేను చెప్తాను. నీకు చెప్తాను కదా ఇంతమంది.
అలౌ చేస్తారా?
తప్పకుండా.
పీఠంలో స్పేస్ సరిపోతుందా?
సరిపోతుంది. సరిపోతుంది.
దాన్ని బట్టే ప్లాన్ చేసుకుందాం.
దాన్ని బట్టి మనం ప్లాన్ చేసుకుందాం. తప్పకుండా అందరూ కూడా మాఘ అమావాస్య కాబట్టి ఎంతో కొంతమంది మీరు ఎవరైనా రావాలనుకుంటే కనుక చెప్తే నేను వాళ్ళకి అరేంజ్ చేస్తాను. అది.
అలాగే ప్రసాదం కూడా పంపించడం జరుగుతుంది.
ప్రసాదం పంపిస్తాను. ఈసారి కూడా ఎప్పుడు కూడా రుద్రాక్షలును చీరలు పంపిస్తున్నాను. ఈసారి కూడా తప్పకుండా ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్ళందరికీ కూడా ప్రసాదం పంపించడం జరుగుతుంది అనమాట.
రైట్ అక్క, చాలా అద్భుతంగా ఈసారి మాఘ అమావాస్య ఆదివారం వస్తోంది కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకుని పరిపూర్ణంగా అమ్మవారి అనుగ్రహం మనందరి పట్ల ఉండాలని, అలాగే సూర్యనారాయణమూర్తి అనుగ్రహం కూడా మనందరి పట్ల ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much అక్క. నమస్తే.
ఇంకో విషయం చెప్పాలి నేను.
చెప్పండి చెప్పండి, తప్పకుండా చెప్పండి, మీకు అడ్డే.
నమస్తే చెప్పే ముందు. <laughs> చాలా మంది అంటే నన్ను చాలా అంటే మీరు ఇలా చేస్తున్నారు అమ్మవారికి ఆపకుండా చేయగలుగుతున్నారు అని అంటే గనక 11 నెలలు మీరు ఇంత కంటిన్యూగా చేయగలుగుతున్నారు అని అంటే మీకు చాలా అనుగ్రహం ఉంది అమ్మవారిది అని చెప్పి చాలా మంది అంటారు. నేను కూడా వారాయమ్మ ఇక్కడ ఉన్నారు, ఆవిడని అసలు ఆవిడ చేసిన మంచిని ఇలా చేశారు అమ్మవారు ఇంత చేశారు అని చెప్పి ఒక మాటలో నేను చెప్పలేను. అమ్మా నాకు ఈ కష్టం ఉంది అని అంటే అలా తీసి అవతల పెట్టేస్తారనమాట ఎప్పుడు కూడా. అలాంటిది అమ్మవారిని తీవ్ర దేవత అని అంటే నాకు చాలా బాధ అనిపిస్తుంది. అంటే ఎవరైనా మీ అమ్మకి చాలా కోపము, మీ మమ్మీతో చాలా భయంగా ఉంటుంది నాకు మాట్లాడాలి అని అన్నారు అనుకోండి, నిజంగా ఆవిడ కోపిష్టైనా కూడా ఆ బిడ్డకి బాధ అనిపిస్తుంది. అసలు వారాహి అమ్మవారి విషయంలో మీరు ఎవరు కూడా ఆవిడ తీవ్ర దేవత అని మాత్రం ఎటువంటి పరిస్థితుల్లోనూ అనుకోకండి, అది మహాపాపం అనుకుంటే గనక. సరే అనుకునే వాళ్ళు ఎవరన్నా అనుకోనండి, కానీ ఇది లాస్ట్ అండ్ ఫైనల్ వాళ్ళకి నేను సమాధానం చెప్పడం కూడా. నేనేమి ప్రతిరోజు సమాధానం చెప్పడానికని మనం ఏమి ఇక్కడ లేము.
అసలు వద్దక్క, అంత టైం వేస్ట్ చేయొద్దని.
అది అయితే నేను మాత్రం ఈ విషయం ఖచ్చితంగా నేను చెప్పాలి. ఎందుకనంటే ఏంటిది ఇలా ఇలా మాట్లాడుతున్నారు, మనం అమ్మవారికి సేవ కదా చేసుకుంటున్నాము, ఏవో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా సేవ చేస్తారు, మీరు ఇలానే చెయ్యాలి, ఒకళ్ళు నుంచొని మాట్లాడితే సేవ అని అనుకుంటే, నేను ఇలా అమ్మవారికి క్రతువులు చేస్తూ లేకపోతే దత్తాత్రేయ స్వామికి హోమాలు చేసుకుంటూ ఇంట్లో అరుణ పారాయణం చేసుకుంటూ ఇలాంటివి నేను సేవ అనుకుంటున్నాను. నా సేవ పద్ధతి ఇది
దాన్ని వాళ్ళు వ్యాపారం అంటున్నారు.
అని అనుకుంటే అనుకున్నారు, కానీ వ్యాపారము అని అనుకొని కావాలంటే వేరే వేరే వ్యాపారాలు ఉన్నాయి అని చెప్పి మనసు బాధపడేటట్టు మాట్లాడితే మాత్రము తప్పకుండా భగవంతుడు చూసుకుంటాడు వాళ్ళని నేను ఖచ్చితంగా చెప్తాను. ఎందుకంటే నాకు ఇవాళ శ్రీపాద శ్రీవల్లభులు వారిది గుర్తుకొచ్చింది. స్వామి నువ్వు వస్తావా, న్యాయస్థానంలో నువ్వు వస్తావా, మాకు చెప్పడానికి, నా కోసం చెప్పడానికి ఆయన వస్తాడా అని అడిగితే ఆయన వస్తాడు అని చెప్పి చెప్తారు పిఠాపురంలో ఆవిడ. ఆయన నిజంగానే న్యాయస్థానంలో అప్పటికప్పుడే ఆయన
సాక్ష్యం చెప్పారు.
సాక్షాత్కరించి సాక్ష్యం చెప్పారనమాట. కాబట్టి నువ్వు ఇలా చూసుకున్న అటు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇలా వెలుపు నీకైనా నాకైనా, పళని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా చనిపోయిన వాడి రూపంలో వచ్చి సాక్ష్యం చెప్పారట ఒకడికి.
నాకు
ఈ కథలు రెండు మనం చెప్పుకున్నవే. నాకు అనిపించింది స్వామి ఇదేమిటిది, నాకు ఇంత బాధ ఏంటి అని అనుకుంటే నాకు ఇవాళ ఒక ఫోటో కనపడింది పద్మిని, ఇప్పుడు కూడా కనపడింది. అక్కల్కోట్ మహారాజ్ గారు అంత తొందరగా ఫోటో కూడా కనపడదు.
కనపడదు.
ఆయన చాలా అసలు చెంచల భారతి అని కూడా అంటారు ఆయన, ప్రజ్ఞాపురం చెంచల భారతి అని కూడా అంటారు ఆయన్ని. అక్కల్కోట్ మహారాజ్ గారు కనపడ్డారు అని అంటే మనం దత్త సాంప్రదాయంలో ఒక ఇంత ముందుకెళ్ళిపోయామనే లెక్క అని చాలా మంది చెప్పారు నాకు. అది ఈ మధ్య మొన్న అక్కల్కోట్ మహారాజ్ గారు అమ్మవారి రూపంలో కనపడ్డారు నాకు.
ఎలా?
చీర అది కట్టుకుని ఆయన ఫోటో ఉంటుంది, నీకు చూపిస్తాను. అమ్మవారి రూపంలో కనపడ్డారు అని అంటే నాకేమనిపించిందంటే అమ్మవారికి మనం ఇంత హోమాలు అవి చేసుకుంటున్నాం కదా, అమ్మవారు అక్కల్కోట్ మహారాజ్ రూపంలో కనపడి నన్ను ఆశీర్వదించారు. ఇది చేయడంలో నీ ఎటువంటి ఇది లేదు, నువ్వు చక్కగా చేస్తున్నావు, నాకు అందుతోంది అని చెప్పి అమ్మవారు నాకు చెప్పారు అని చెప్పి నేను అనుకుంటున్నాను. కాబట్టి మీకు ఇంతకంటే వేరే సమాధానం నేను చెప్పాల్సింది ఏమీ లేదు.
అసలు అవసరం లేదు.
భక్తులను ఏమన్నా అనుకుంటే ఆవిడ క్షేత్ర పాలకురాలు కేవలం కాశీకే కాదు, మనందరికీ కూడా పాలకురాలు ఆవిడ. ఆవిడ పూజ నేను చేస్తున్నా, అనవసరంగా ఏమన్నా అంటే కనుక అమ్మవారు చూసుకుంటుందని గట్టి నమ్మకం నాకుంది. ఇప్పటి వరకు నేను అమ్మవారికి అప్పజెప్పదలుచుకోలేదు. సర్లే ఏదో మాట్లాడుతున్నారు ఎందుకులే, ఆవిడ ఎందుకులే మనం ఇది చేయడం అన్నట్టుగా నేను ఇప్పటి వరకు నేను అనలేదు. కానీ ఎవరైనా కానీ మనసు బాధపడేటట్టు మాట్లాడద్దు ఎవరిది కూడా. అలా మాట్లాడితే మాత్రం తప్పకుండా శ్రీపాద శ్రీవల్లభులే చూసుకుంటారు అనడంలో ఎటువంటి నాకు మాత్రం ఇంత చిన్న డౌట్ కూడా లేదు. అంత ఉందా నీకు అని అంటే ఎస్ అంత ఉందనే చెప్తాను. శ్రీపాద శ్రీవల్లభులు వారే చూసుకుంటారని ఖచ్చితంగా చెప్తాను.
<laughs> ఇది చేసుకోండి అది చేసుకోండి అని సజెషన్స్ ఇస్తున్నారు కదా, <laughs> ఎవరు ఏది చేస్తే అదే చెప్తూ ఉంటారు.
నోటికి ఎంత వస్తే అంత మాట్లాడకూడదు పద్మిని.
ఇప్పుడు కడుపు నొప్పి వచ్చింది నాకు, మీకు కడుపు నొప్పి వచ్చింది ఎప్పుడో, మీరేదో జీలకర్ర తిని కడుపు నొప్పి తగ్గించుకున్నారు, మీరు నాకు అదే చెప్తారు కదా.
అవును, నేను ఇంకా వేరే ఎప్పుడు కూడా మీకు సమాధానం చెప్పాల్సిన పని ఉండదు, అవసరం కూడా రాదు.
మీరు ఏదైతే
శ్రీపాద శ్రీవల్లభులే చూసుకుంటారు.
<laughs> రైట్ అక్క, thank you so very much. నమస్తే.
నమస్తే.